అన్ని రకాల చర్మ సమస్యలకు శాశ్వత పరిష్కారం ఈ Sritha nine two eight one four five eight one eight one.
నమస్తే, welcome to Suman T V. ఇప్పటి వరకు మనం ఎంతో మంది గాన గంధర్వుల్ని చూసి ఉంటాం, వారి స్వర మాధుర్యాన్ని విని ఉంటాం. కానీ ఈ రోజు నేను ఇంట్రడ్యూస్ చేయబోయేటువంటి సింగర్ చాలా స్పెషల్ అని చెప్పాలి. ఎందుకంటే అతను పుట్టుకతో అంధుడైనప్పటికీ కూడా ఆ అంధత్వం తన శరీరానికి మాత్రమే కానీ తన మనసుకి తన గాత్రానికి కాదు అంటూ పలాస సినిమాలో ఏ ఊరు అనే పాటతో మనందరికీ సుపరిచితులైనటువంటి రాజుగారు మనతో పాటు ఉన్నారు. సో రాజుగారితో మాట్లాడేద్దాం. నమస్తే రాజుగారు.
నమస్కారం అండి. ఆ!
రాజుగారు, మీ ఇంటికి తీసుకెళ్తున్నారా?
ఆ! చెప్పండి. ఆ! తీసుకెళ్తున్నాం మేడం. ఎందుకంటే మా ఇల్లు కూడా చూడాలి కదా!
చూడాలి, అందుకనే అమ్మకు కూడా అడిగాను అదే.
ఇంత ఆ! ఇంత దూరం వచ్చి ఇల్లు <chuckles> అవును. ఇంత దూరం వచ్చి ఇల్లు చూడకపోతే ఎట్లా? చూడాలి కదా!
ఎప్పుడుది ఇల్లు? ఇదేనా?
ఆ! ఇదే అండి. ఆ! ఇదే ఇల్లు.
రాజుగారు, మీ ఇంటి దగ్గరకు వచ్చాం, ఇల్లు చూపించడానికి తీసుకొచ్చారు అమ్మ.
Thank you అండి. Thank you very much. ఎందుకంటే ఇల్లు
మొత్తం పడిపోయేటట్టున్నదమ్మా ఇప్పుడు, అప్పుడు పడిపోయేటట్టున్నది. ఎట్లున్నది మొత్తం గందరగోళం ఉన్నది.
అవును, ఎప్పుడుదో పాత ఇల్లు మాదిరిగా ఉంది.
ఇంట్లో లివాడ
సో ఎప్పుడు పడిపోతుందో కూడా తెలియదు అన్నట్టుగా.
ఇంట్లో లివాడటానికి కూడా లేదు. ఇంట్లో లివాడటట్టు కూడా లేదు. లేకనే అక్కడిక్కడ ఆ ఇంట్లో బిడ్డోళ్ళ ఇంట్లో ఉన్నాం. ఏం లేదు, సామాన్ లేదు, ఏం లేదు. కాలు ఒట్టిగా నా కొడుకు టీవీ పెట్టుకొని కూర్చుంటాడు కానీ ఇంకా ఏం లేదమ్మా ఇంట్లో ఉట్టిగానే ఉన్నది చూడు, పాడు పడ్డది. ఎవరన్నా సాయం చేస్తే ఆ దేవుని పుణ్యాన బాగుండు. ఇల్లు మొత్తం పాడుపడ్డది మా ఇల్లు. ఎట్లున్నది చూడు, పనికి రాకుండా ఉన్నది. ఎవరన్నా ఏ దేవుళ్ళన్నా మాకు
మీ సొంత ఇల్లు ఇది ఎప్పుడుదో, ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఎప్పుడుదో జమానాల నాడు నా పిల్లలు పుట్టక ముందు ఐదు మంది పిల్లలు నాకు, నలుగురు బిడ్డలు ఒక కొడుకిన. ఇంతమంది పుట్టక ముందర సంది ఇల్లు ఇది. పెద్ద ఆమె చిన్నగా ఉన్నది, అసలు దొక్కుతున్నది, బుడ్డగా సంజిక్కుతున్నది. అప్పటి ఇల్లు ఇది. ఆమెకే ఇప్పుడు నలభై నలభై ఐదు ఉన్నాయేమో.
ఇక్కడ మీకు ఏమి గవర్నమెంట్ నుంచి కూడా ఇల్లు కట్టుకోవడానికి చేయడానికి ఎలాంటి ఇది కూడా రాలేదు, ఆసరా ఏమి రాలా?
ఇయ్యలేమ్మా, ఇయ్యలే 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 అన్నారు. మూడు లక్షలు ఇస్తాము అట్లా ఇట్లా అన్నారు, ఐదు లక్షలు ఇస్తా అన్నారు, ఓట్లు లేకముందు అన్నీ అన్నారు. కానీ ఇప్పుడు ఏది లేదు అన్నారు అప్పుడు, కానీ ఇప్పుడు ఏది లేదమ్మా. ఇదిగో
ఇది బాగా ఇలాగ దిగు దిగువకు ఉంది కదా ఇలా. సో వర్షాకాలం మీకు ఏమైనా ఇబ్బంది ఉంటుందా ఇటువైపుకి?
మరి ఇండ్లు ఉంటలేం కదా, అండ్లు ఉంటున్నాం బిడ్డతన.
బిడ్డ దగ్గరికి వెళ్ళి ఉంటున్నారు.
ఇండ్లు ఉంటలేం, ఏం లేదు, ఒక గిన్నె కూడా లేదు.
అంటే వర్షం వస్తే కూలిపోద్ది మేడం. అంటే వర్షం వస్తే ఏమవుద్దంటే మొత్తం ఇట్లా
మొత్తం ఇంట్లో ఆన వస్తే జలదంత్రం. ఇక ఒక్కడు ఉంటాడని ఇక కడిగి ఉంచుతా. ఇక ఏమైనా టీవీ పెట్టుకొని ఉంటాడు.
పడతది. అంటే వర్షం వస్తే పడతది ఖచ్చితంగా ఇల్లు.
ఇక పిల్లలేమో టీవీ చూడనియ్యరు.
ఎందుకంటే మట్టిల్లు కదా, పైన
ఆ!
మట్టిదే
పడ
అంతా కూడా మట్టి మట్టి ఇది
మట్టిదే
పడతది.
ఉంది.
మట్టిదే అమ్మా, మట్టిదే, మొత్తం మట్టే.
పడతది.
పెంకలు ఇల్లు అప్పుడు గింత పెంక. ఇది ఎప్పుడు పడుతుందో తెలియదు. అందుకే ఏమంటున్నారు అంటే ఇంట్లో ఉండొద్దు అన్నారు. ఆయన సర్పంచ్ ఏమన్నాడు, అందులో ఉండకొదినే ఏడా పంచాయతీ ఆఫీసులో ఉండు అన్నాడు. అదేంది ఈ స్కూల్లో ఉండమన్నాడు. నా బిడ్డ అల్లుడు ఉండంగా నేను గండ్లెందుకు నా పిల్లగాని పెట్టుకొని అని వాళ్ళ ఇంట్లో ఉన్నా. ఇక మా అల్లుడే అంటాడు, అందులో ఉండొద్దు చూడండి మీరు, ఆన వస్తే కూలుతుంది, అందులో కోకురా అని చెప్తాడు ఆయన.
బిడ్డ దగ్గర
ఇలా డాడీ ఉండొద్దు అని
చెప్తారే కానీ ఎవరేమి సాయం చేయటం లే కట్టుకోవడానికి.
ఆ! లేదండి. వ ఏం లేదు. ఏం లేదు.
ఎవరు చెప్పు అనేటోళ్ళే ఉన్నారు కానీ ఉండక అందులో అంటోళ్ళే ఉన్నారు కానీ ఎవరు ఏం చేసేటోళ్ళు లేరమ్మా.
చాలా అంటే చాలా పాడైపోయి ఉందండి నిజంగా. ఎప్పుడు పడిపోతుందో కూడా తెలీదు. మొత్తం అంతా మట్టి ఇల్లు కాబట్టి ఇది సిమెంట్ ఇల్లు కూడా కాదు ఇది.
ఎన్నడో కట్టిన ఇల్లు జమానా నాడు
అంతా పెంకులు పెంకిల్లు
పెంకిల్లే మగం. అక్కడ కూడా మొత్తం మగం అందులో మొత్తం కూలిపోయింది. అట్లా పోయి ఏమన్నదా ఏం లేదు. ఇక పోట్లు ఉన్నాయి, ఇంకా దీపం ముట్టేసుకుంటా అంతే, ఏం లేదు.
మొత్తం ఇదంతా పైన పడిపోయింది
మొత్తం. అది ఎప్పుడు పడుతుందో తెలియదు.
వర్షం పడితే మొత్తం నీరంతా ఇంట్లోనే
మొత్తం ఏం లేదు. అందులో పడిపోయింది, అందులో కూడా మొత్తం పడిపోయింది, ఆరలో కూడా పడిపోయింది మొత్తం.
మరి ఇక్కడనే మరి మొత్తం ఇవంతా కూడా కన్నాలు కన్నాలు ఉన్నాయి కదా ఇక్కడ. మీరు ఎండాకాలం తప్పితే వర్షం పడితే మొత్తం పడుతుంది కదా. టీవీ ఇక్కడ పెట్టుకున్నారు.
మేము ఉండం.
మరి టీవీ అది ఇక్కడ పెట్టుకున్నారు.
టీవీ ఇక్కడే ఉంటుంది మేడం.
ఏం చేయాలి, వింటాడు కదా నీళ్ళు. అది సర్పంచ్ ఇప్పించిండు కానీ అది పెద్దది ఉండే, మళ్ళీ ఇది పోతే సర్పంచ్ ఇప్పించాడు.
అయితే ఇక్కడ రాజుగారు ఇక్కడ కూర్చొని మొత్తం టీవీ పాటలన్నీ వింటూ ఉంటారు.
అవునండి. ఇది నా రాజమహల్, ఇది నా రాజమహల్ అండి. ఎనీ టైం ఇట్లా ఇక్కడే వచ్చి వాళ్ళే మా మా పిల్లలు ఏం చేస్తారంటే బొమ్మలు చూస్తారు మేడం. ఇంకా నాకు ఇష్టం వచ్చిన సినిమాలు కానీ నాకు ఇష్టం వచ్చిన ప్రోగ్రామ్స్ కానీ
చెల్లెల ఇంట్లో
వాళ్ళేమో చెల్లెల ఇంట్లో ఏం చేస్తారంటే పిల్లలు బొమ్మలు చూస్తారు కదా, ఇంకా వాళ్ళని డిస్టర్బ్ చేయడం ఎందుకు, అందుకే నేను ఇట్లా వచ్చి ఇలా పెడతా.
పెట్టుకుంటాడు, ఏది వస్తే అది వస్తే అది ఎట్లా వచ్చింది మళ్ళీ వస్తూనే ఉన్నాడు.
అట్లా అందులో మంచి సినిమాలు రాలేదు, అందుకే జెమినీ మ్యూజిక్ పెట్టా, పాటలు వస్తున్నాయి.
ఇక కారటేషన్ ఫోన్ చేస్తాడు, అన్న ఇది అయిపోయింది అంటే పిల్లగానికి ఎక్కడ అది లేదు.
అర్థం చేసుకుంటారు మేడం, అర్థం చేసుకుంటారు.
వచ్చేసి
ఎందుకంటే ఇప్పుడు అప్పుడు లేదు కానీ ఇప్పుడు అర్థం చేసుకుంటున్నారులే. ఈ ఊర్లో కొంచెం మామూలుగా అంటే ఇంతకుముందు ఒక ఆయన దిలీప్ సార్ దిలీప్ సార్ అని చెప్పేసి ఆయన ఇంటర్వ్యూ చేసినప్పుడు, అంటే ఆయన మాట్లాడినప్పుడు ముప్పై ఐదు లక్షల మంది పెట్టారు. ఊరి అడ్రస్ ఇంటి నెంబర్తో సహా పెట్టారు. థర్టీ ఫైవ్ మెంబర్స్ అంటే థర్టీ ఫైవ్ ల్యాక్స్ మెంబర్స్ పెట్టారు. పెడితే అది చూసి ఆయన మళ్ళీ వచ్చారు ఇక్కడికి, వచ్చి ఇంట్రడ్యూస్ చేసుకొని వెళ్ళిపోయారు. మీ అందరికీ thanks, ముప్పై ఐదు లక్షల మందికి అతని వల్ల మీ ఇల్లు చూసాం, ఈ ఈ అబ్బాయి ఊరు చూసాం అని చెప్పేసి అన్నారు. రాజు ఊరు చూసామని అన్న తర్వాత ఈ వీళ్ళు పెట్టగానే I dream channel వాళ్ళు కూడా వచ్చారు ఇక్కడికి. ఆ తర్వాత మీరే, మీ రెండు పెద్ద ఛానల్ మీరే ఇంకా వాళ్ళు.
కానీ ఏదేమైనా సరే మా తరపు నుంచి ఈ వ్యూవర్స్ అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే, చూస్తున్నారు కదా రాజు గారి పరిస్థితి ఎలా ఉంది అనే విషయం. సో చా సాయం ఎవరైనా చేస్తే బాగుంటుందని కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఎందుకంటే ఈ పడిపోయే ఇంటిలో ఉండడం కూడా చాలా కష్టం. వాళ్ళకి ఇల్లు లేక వాళ్ళ చెల్లి వాళ్ళ ఇంట్లో ఉండటం జరుగుతుంది. సో వాళ్ళ అమ్మ రాజుగారు ఇద్దరు కూడా చెల్లి వాళ్ళ ఇంట్లో ఉంటున్నారు. అది కాదు అని అనుకుంటే ఏదైనా వర్షాకాలం అలా వచ్చేటప్పుడు ఈ సర్పంచ్ ఉండే పంచాయతీ దగ్గర ఉండమని చెప్తున్నారు, అంతే?
అందులో ఉండమన్నాడు ఆఫీస్లో.
ఆ! గ్రామ పంచాయతీ ఆఫీస్‌లో ఉండమని.
గ్రామ పంచాయతీ ఆఫీస్లో ఉండమని ఇట్లా చెప్పుకుంటూ వస్తున్నారు. సో ఎవరికైనా తోచితే వీళ్ళకి సాయం చేస్తే సో ఇల్లును కూడా పాడైపోతున్నటువంటి ఇల్లును కూడా కట్టుకోవడానికి అవకాశం కూడా ఉంటుంది. సో వ్యూవర్స్ అందరికీ కూడా మా రిక్వెస్ట్ Suman TV తరపు నుంచి. Thank you so much అండి. సో మీ ఇల్లును కూడా చూపించారు రాజుగారు, మీ ఇంటర్వ్యూ ఇచ్చారు, మీ టైంని కేటాయించారు.
Thank you, thank you, thank you so much అండి.
Thank you so much అండి.
and Suman TV వాళ్ళకు చాలా చాలా thanks అండి. ఎన్ని రోజుల నుంచి వెయిట్ చేస్తున్నా.
మేము ఎదురు చూస్తూనే ఉన్నాం అమ్మ, ఈ పెద్ద ఛానల్ పెద్ద ఛానల్
మామూలుగా అంటే చాలా మంది చెప్పడం కూడా జరిగింది. ప్లస్ మీ ఛానల్ వాళ్ళు రావడం అంటే మామూలుగా Suman TV ఛానల్ చాలా మంది అనుకుంటున్నారు, కానీ మీరు రావడం మీరు రావడం హ్యాపీ అంతే.
పెద్ద పెద్దలు కూడా అన్నారు.
మీరు రావడం చాలా చాలా హ్యాపీ.
మీరు హ్యాపీ అయితే మేము కూడా చాలా happy.
Thank you అండి, thank you very much. మన కష్టం అది, అంటే మీ కష్టం అది. మీరు ఇంత దూరం నా గురించి వచ్చారంటే మీ మీ టీవీ ఛానల్ వాళ్ళకి చాలా చాలా thanks మీకు, Suman TV వాళ్ళకి. ఎందుకంటే నా గురించి అని ఇంతమంది వచ్చారు, చాలా
Thank you.
ఏం చేయాలమ్మా ఇంట్లో ఉండడానికి?
thanks
ఇక ఉంటాడు ఇంట్లోనే. ఆన్ వస్తే కూడా ఇక్కడ ఊడుస్తుంటే కూడా ఇక్కడ పెట్టుకొని ఉంటాడు టీవీ.
టీవీ కోసం
ఇక్కడ కొడుతుంటే కూడా ఇక్కడ కూర్చుంటాడు, అక్కడ పడతాడు. ఆన వస్తే దారయ్యాడు అది ఉరుములు మెరుములు అంటే కూడా.
మేడం. ఇంకోటి, నాకు ఈ సాంగ్స్ కంటే మిగతా ఏవి లెక్క ఉండవు. మామూలుగా ఏంటంటే నేను నేను ఏది చేసినా, నేను ఇన్స్ట్రుమెంట్ నేర్చుకున్నా కూడా సినిమాలు వాయించడానికి, పాటలు నేర్చుకున్నా అంటే సంగీతం నేర్చుకున్నా కూడా నేను సినిమాల్లో పాడడానికి తప్ప వేరే దేనికి కాదు మేడం. అందుకే నేను బురదుందా, వాన వచ్చిందా, కూలుతుందా ఇవన్నీ లెక్క చేయను. నేను పాటలు వస్తే ఇంకా అవన్నీ లెక్క చేయను నేను. భూకంపం వచ్చినా కూడా పట్టించుకోను. ఆ పొజిషన్ అది
ఇళ్ళకెళ్ళి వస్తూనే ఉంటుంది వరద, అందుకెళ్ళి వరద వస్తుంది. ఇక పెంకలన్నీ కూలిపోతే ఎత్తిపోసి ఎత్తిపోసి ఎత్తిపోయి సెక్రటరీ సార్ అన్నాడు, ఎత్తిపోయాక అమ్మ పెంకలు ఎత్తిపోయాక అన్నాడు. చుట్టూ తీసుకొని పోయిండ్రు. ఏది ఎత్తిపోయాక అంటే ఎన్ని దినాలు సందుకొని మళ్ళీ పెంకలన్నీ అక్కడ ఎత్తిపోసిన, ఇంటి అవన్నీ ఎత్తిపోసిన, ఇన్ని పెంకలు అన్నీ పడ్డాయి, అన్నీ ఎత్తిపోసిన.
చేయలేనండి.
ఈ పిల్లగాడు ఒక్కడు ఉంటాడు, ఏమన్నా పురుగు పూసి ఉంటే ఏం చేయాలమ్మా, వాళ్ళు ఎత్తేయకమన్నారు, నేను ఎత్తేయను. ఈ పిల్లగాడు నేను ఉండను ఆడ, నేనేనో ఉంటా, ఇండ్లు ఉంటాడు, వాళ్ళు ఏమన్నా దొరికితే ఇండ్లు ఏమన్నా దొరికితే అని ఊరికే కడుక్కొని ఈడు ఉంటాడని ఇక పాడు పూ పూలను ఇస్తలేనమ్మా.
నీట్గా చేసి పెట్టి ఉంచుతున్నారు అలా.
ఇక కూలిపోతే ఈ టీవీ బంద్ అవుతుంది. ఇక బిక్కిలాక కూర్చాడు, వాళ్ళేమో చూడనియ్యరు, మేమేమో సీరియల్ కదా అంటాను నేను నా బిడ్డ అట్లా అని. ఇక ఇక ఇది దీపం పెట్టకుంటే ఎప్పుడో పడిపోతుంది కదమ్మా ఇన్ని దినాలు సంది, అందుకోసానికి ఊడ్చి కడుగు ఉన్నది.
అవును అవును.
ఇంకా కేబుల్ ఆపరేటర్ కూడా వినను, కేబుల్ ఆపరేటర్ కూడా అర్థం చేసుకుంటారు. ఏంటంటే మామూలుగా ఇంకా వినడు, ఇంకా ఏం వింటాడని చెప్పేసి అర్థం చేసుకోడు. ఎప్పుడైనా అప్పుడు, ఎప్పుడంటే అప్పుడు ఇట్లా అన్న కార్డ్ అయిపోయింది ఇట్లా అంటే చేస్తారు, వేస్తారు ఆయన. కేబుల్ ఆపరేటర్, కేబుల్ ఆపరేటర్ ఇప్పుడు వార్డ్ మెంబర్ ఆయన.
పోన్లేండి, ఎవరో ఒకరి దగ్గర నుంచి మీకు అలా చిన్న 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 చితగా సాయం
చిన్న వాళ్ళ
ఆయన కూడా ఏమంటాడు అంటే ఊరికి పేరు తెస్తున్నావు రాజు నువ్వు,
వస్తుంది కూడా.
అంటే ఇప్పుడు ఏమంటున్నారంటే మీలాంటి వాళ్ళు వస్తున్నారు కదా, మామూలుగా మన ఊరు మన ఊరు ఎట్లా ఉందంటే మన మన ఊరు ఎట్లా ఉందంటే ఇంతకుముందు ఎవరు రాలేరు, ఇప్పుడు నీ వల్ల ఇంతమంది వస్తారంటే మన ఊరికి పేరు తెస్తున్నావు కదా తమ్మి నువ్వు అని అని చెప్పాడు ఆయన.
గంట సేపు మాట్లాడతాడు మేము పెట్టేటాలక ఆయన. చాలా మాట్లాడుకోడు వచ్చింది.
ఊరు ఊరు బాగా అంటే ఊరు ఎదుగుతుందంటే ఇంకోటి నీ వల్లనే కదా. ఆ, ఈ ఊరికి అందరిని పిలుస్తున్నావు నీ వల్ల. ఉమ్, అట్లా అలా చేశారనమాట.
చాలు, thank you అండి.
Thank you అండి, thank you very much me Suman TV ఛానల్కి. ఎప్పుడు ఇక కలుస్తూ ఉండండి, ఎనీ టైం ఇంటర్వ్యూస్ చేస్తుండండి, మీరు ఇంకా టచ్లో ఉండండి.
తప్పకుండా తప్పకుండా.
మంచిగా ఉందా?
ఉమ్.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.